అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం మొండి వైఖరి విడనాడాలని జాతీయ మానవ హక్కుల మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా నాయకులు డివి మునిరత్నం వేలాయుధం మణి పేర్కొన్నారు అందులో భాగంగా ఆదివారం పలమనేరు పట్టణంలో గల మానవ హక్కుల కార్యాలయం నందు రవికుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ గత ఆరు రోజుల నుండి అంగన్వాడీ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ చేస్తున్న సమ్మె న్యాయపరమైందని అభిప్రాయం వ్యక్తం చేశారు తెలంగాణ తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల్లో అంగన్వాడీ నిర్వాహకులకు వేతనాలు పెంచినప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో ఎందుకు పెంచలేదో సమాధానం చెప్పాలన్నారు వేలాది రూపాయలు జీతాలు తీసుకుంటున్న ప్రభుత్వ ఉద్యోగులకు లేని పని భారం అంగన్వాడీలకు పెట్టడంతో అనేక మంది మానసిక క్షోభకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు తమ డిమాండ్ల కోసం సమ్మిట్ చేస్తున్నప్పటికీ ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల తాళాలు పగలగొట్టి వార్డు సచివాలయ సిబ్బందితో పనిచేయించడం దుర్మార్గమైన పనిగా అభివర్ణించారు అదేవిధంగా మినీ అంగన్వాడీలను మెయిన్ అంగన్వాడీలుగా రూపాంతరం చెందాలని కనీస వేతనం ఇరవై ఆరు వేలు పిఎఫ్ ఈఎస్ఐ గ్రాట్యుటీ యాప్ల భారం తగ్గించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో లక్ష్మమ్మ మొగిలమ్మ నారాయణ సీనప్ప శుభ్రమణి తదితరులు పాల్గొన్నారు గత ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వము గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పాదయాత్ర సందర్భంలో అంగన్వాడీ అన్ని విధాలు ఆదుకుంటామని చెప్పేసి మాట హామీ ఇచ్చినారు ఆ ప్రకారంగా వచ్చిన అధికారం వచ్చిన కొద్ది రోజుల్లో ఒక వెయ్యి రూపాయలు పెంచేసి వాళ్ళు డిమాండ్ని అట్లే నీరు కార్చేసినారు వాళ్ళు ఈరోజు పలు తరపాలుగా ఎన్నో సందర్భాల్లో ప్రభుత్వం ద్వారా ఒత్తిడి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చినారు జీతాలు పెంచండి పిఎఫ్పిఎస్ఎస్ సౌకర్యం కల్పించాలి అధికారుల ఒత్తిడి ఎక్కువ ఉన్నది భారం ఎక్కువ ఉన్నది కనీస విత్తల ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా పలు దాల ప్రభుత్వంతో వాళ్ళు అడిగినారు కూడా కానీ ప్రభుత్వము వ్యవహార శైలికి లేక నిర్లక్ష్య వైఖరితో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి వాళ్ళు డైరెక్ట్గా సభ్యులకు దిగినారు ఖచ్చితంగా వాళ్ళకి పని భారం ఎక్కువ ఉన్నది కానీ కనీసము ప్రభుత్వ ఉద్యోగులు చేయలేని పని కూడా ఎక్కువ పరిమారము వాళ్ళకి ఉండాలి వాళ్ళు చేస్తున్నారు కనీసము తల్లిదండ్రుల బిడ్డని కడి పెంచి కొద్ది రోజుల తర్వాత అంగన్వాడీలో చేస్తారు చేసిన తర్వాత వాళ్ళు సౌకర్యాలు చూడాల్సింది అంగన్వాడీ నిర్వాహకులు కాబట్టి వాళ్ళకి చాలా విలువైన వ్యక్తులు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా దిగొచ్చి వాళ్ళకి కలిసి వేతనాలు వాళ్ళ డిమాండ్లు పరిష్కరించాలని అదేవిధంగా మినీ అంగన్వాడీ వాళ్ళని మెయిన్ అంగన్వాడీ వాళ్ళుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి కూడా మేము జాతీయ మానవకులు మరియు అవినీతి నిర్మల సంస్థల ద్వారాగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము అదేవిధంగా ఈ మధ్యగా మొన్నటికి మొన్న ప్రభుత్వం ఒక ఆదేశం ఇచ్చినది బీగాల పగలు కొట్టి సెంట్రల్లో సచివాలయాల్ని వార్డు సచివాలయాల్ని పని చూసుకోండి అని చెప్పేసి వాళ్ళు బేగాలు ఇవ్వగొట్టే బేగా పగలు కొట్టే చెప్పినా ఈ దుర్మార్గమైన పని దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తున్నాము అదేవిధంగా ఎందుకనంటే వాళ్ళ బేగాలు ప్రభుత్వం వాళ్ళ డిమాండ్ నెరవేర్చండి వాళ్ళేమీ మేము పని చేయలేదు మేము ఎవరికి ఏమి మేము బేగాలు వేసుకునేస్తాం సడకర్లకు చెప్పలేదు వాళ్ళ డిమాండ్లు పరిశీలించుకున్న తర్వాత పరిశీలించిన తర్వాత వాళ్ళ నేను వాళ్ళ సమ్మెను విరమిస్తారు ఖచ్చితంగా వాళ్ళ డిమాండ్లు సాధన కోసము ప్రభుత్వం దిగి రావాలి అదేవిధంగా